నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. కేంద్రం ఒక మిథ్య, ఇది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు చెప్పిన మాట. కేంద్రం ఒక మిథ్య అంటే కేంద్రం ఉంది అనేదే ఒక భ్రమ అని. ఆయన దృష్టిలో రాష్ట్రాలే నిజము, రాష్ట్రాలు కలిస్తేనే కేంద్రం, కేంద్రం రాష్ట్రాల సమాఖ్య, అన్ని విధాలుగా రాష్ట్రాలు బలంగా ఉంటేనే కేంద్రం బలంగా ఉంటుంది అని చెప్పి ఎన్టీఆర్ బలంగా నమ్మారు. అలాంటి రాష్ట్రాల మీద కేంద్రం పెత్తనాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. తెలుగు నాయకులు ఢిల్లీ పెద్దల పాదాల మీద సాగిలబడే తీరు మార్చడానికే ఆయన తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో 1982 మార్చ్ 29న తెలుగుదేశం పార్టీని ప్రకటించారు. నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ, నా పార్టీ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం అని చారిత్రక ఘట్టానికి ఎన్టీఆర్ ఊపిరి పోశారు అని చెప్పి TDP వెబ్సైట్లో ఉంది.
తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం.
ఇలా ఢిల్లీలో ఉండే కేంద్ర పెద్దల తీరుకు నిరసనగా ఆత్మగౌరవ నినాదంతో ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలన్నింటినీ చావుదెబ్బ కొట్టే one nation one election కు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించింది.
Sir, I rise today on behalf of the Telugu Desam Party to express our unwavering support for the NDA's One Nation, One Election Bill.
Telugu Desam party ఏర్పడ్డ 42 ఏళ్ల తర్వాత ఏ సిద్ధాంతాల మీదనైతే ఆ పార్టీ పునాదులున్నాయో ఆ తెలుగు ప్రజల ఆత్మగౌరవ సిద్ధాంతాలతో తెలుగుదేశం పార్టీ రాజీ పడిందా? TDP అంటే ఎన్డీఏలో భాగం కాబట్టి జమిలికి సై అంది. మరి వైసీపీ పరిస్థితి ఏంటి? అది కూడా తర్వాత చెప్తాను. One nation one election బిల్లుని కేంద్ర ప్రభుత్వము లోక్సభలో ప్రవేశపెట్టడము, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఆ బిల్లును పంపడంతో ఇంకోసారి దేశవ్యాప్తంగా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ జమిలి ఎన్నికల మీద చర్చ జరుగుతోంది. జమిలి ఎన్నికల ప్లస్లేంటి, మైనస్లేంటి, ప్రాంతీయ పార్టీలకు వన్ ఎలక్షన్స్ అనేవి ఎలా నష్టము, జాతీయ పార్టీలకు ఎలా లాభం, మొత్తంగా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ మీద ప్రజల్లో ఉండే అనుమానాలేంటి, వీటన్నిటిని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న యంగ్స్టర్స్ కి ఒక important career opportunity update. Political dynamics చాలా వేగంగా మారిపోతున్నప్పుడు కెరియర్ ఆప్షన్స్ కానీ టెక్నాలజీ అప్గ్రేడేషన్స్ కానీ ఇంకెంత వేగంగా మారిపోతున్నారు మన దేశంలో. రాశి అనే ఒక వర్కింగ్ ప్రొఫెషనల్ ఏఐ టూల్స్ నేర్చుకుని ఆటోమేట్ వర్క్ ఫ్లో ద్వారా కాంటెంట్ క్రియేట్ చేసి 6 డిజిట్ ఇన్కమ్ పొందుతోంది. వాటిని మనలో ఎవరైనా సరే 3 గంటల హ్యాండ్స్ ఆన్ ఏఐ ట్రైనింగ్ కి అటెండ్ అయ్యి ఈజీగా నేర్చుకోవచ్చు. ఇది పెయిడ్ కోర్సు, కానీ ట్రైనింగ్ కోసం ముందుగా రిజిస్టర్ చేసుకున్న 1500 మందికి కంప్లీట్ గా ఫ్రీగా అటెండ్ అయ్యి నేర్చుకునే అవకాశం ఉంది. జాబ్ హంటింగ్ నుంచి శాలరీ హైక్ స్ట్రాటజీస్ దాకా, విత్ ఇన్ సెకండ్స్ లో కాంప్లెక్స్ డేటా ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసే ట్రిక్స్ నుంచి పర్సనల్ బ్రాండింగ్ దాకా, వీటితో పాటు అదనంగా 20+ ఏఐ టూల్స్ నేర్చుకునే అవకాశం. టెక్ are non tech, me background ఏదైనా కావచ్చు, like marketing, operations, sales, content creators, freelancers, entrepreneurs ఎవరైనా కావచ్చు, ఈ ట్రైనింగ్ కి అటెండ్ అయ్యి నేర్చుకోవచ్చు. ట్రైనింగ్ తర్వాత 5,000 రూపాయల విలువైన బోనస్ కూడా ఉంటుంది. మిలియన్ ప్లస్ పీపుల్ ఇప్పటికే ఈ ట్రైనింగ్ తీసుకున్నారు. నేను కూడా అటెండ్ అయ్యాను. మీరు అటెండ్ అవ్వాలి అంటే నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఈ ట్రైనింగ్ గురించి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ ఇంటిమేషన్ వస్తుంది. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. అసలు one nation one election అంటే ఏంటి, ఎలక్షన్ సిస్టమ్ ఎలా మారిపోతుంది అనే బేసిక్ విషయాలతో నేను గతంలోనే ఒక వీడియో చేశాను. దాన్ని డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. అది చూస్తే కనుక బేసిక్స్ అర్థమైపోతాయి. ఇప్పుడు లోక్సభలో బిల్లు వచ్చిన సందర్భంగా ఈ ఇష్యూని డిస్కస్ చేద్దాం. జమిలి ఎన్నికలు జరగాలి అంటే ముందుగా లోక్సభ 2 బిల్లులను ఆమోదించాలి. వాటిలో ఒకటి 129వ రాజ్యాంగ సవరణ బిల్లు అయితే, రెండోది కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లు 2024. వీటినే డిసెంబర్ 17న కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ప్రవేశపెట్టడాన్నే ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. దీంతో మెజారిటీ సభ్యుల ఆమోదంతో ప్రవేశపెట్టడానికి ఓటింగ్ జరిగింది.
पक्ष में हाँ में 269, विपक्ष में 198।
ఈ బిల్లు ప్రవేశపెట్టడానికి అనుకూలంగా 269 మంది ఓటేస్తే వ్యతిరేకంగా 198 మంది ఓటేశారు. విచిత్రం ఏంటంటే ఈ ఓటింగ్కి 20 మంది బీజేపీ ఎంపీలు దూరంగా ఉన్నారు. ఇది కీలక పరిణామం, దాని గురించి మళ్ళీ చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎడ్డెమంటే తెడ్డెమనేలాగా ఉండే TDP YSRCP ది కేంద్రం దగ్గరకు వచ్చేసరికి మీది తెనాలే మాది తెనాలే టైపు రిలేషన్ అనమాట.
మీది తెనాలే, మాది తెనాలే, మనది తెనాలే.
ఇద్దరు కూడా కేంద్రంతో కలిసిపోవడానికి ఎలా పోటీ పడతారు అనేది అనేక సందర్భాల్లో గతంలో తేలింది. ఇప్పుడు YSRCP నలుగురు ఎంపీలు కూడా జమిలి ఎన్నికలకు అనుకూలంగా ఓటేశారు. ఇలా జమిలి ఎన్నికలకు మద్దతు ఇచ్చిన ఏకైక నాన్ ఎన్డీఏ పార్టీ YSRCP. ఇక్కడ దీని మీద YSRCP ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడారు. ఎప్పటి నుంచో లోక్సభతో పాటే ఏపీ ఎలక్షన్స్ కూడా జరుగుతాయి కాబట్టి మాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పి వాళ్ళు సింపుల్ గా స్పందించారు.
I think this bill, we don't have any issues with this bill.
ఇక తెలంగాణలో అయితే BRS కి ఇప్పుడు లోక్సభలో ఎంపీలు లేరు, కానీ ఆ పార్టీ గతంలో జమిలి ఎన్నికలకు మద్దతు ప్రకటించింది. ఇప్పుడు మాత్రము BRS మేము జమిలికి వ్యతిరేకము అని చెప్పి అంటోంది. ఇది రాష్ట్రాల మీద దాడి అని చెప్పి భిన్నంగా స్పందిస్తోంది. మొత్తానికి BJP, Telugu Desam party, YSRCP, Shinde Shiv Sena సహా మొత్తం 32 పార్టీలు one nation one election బిల్లుని లోక్సభలో సమర్థించాయి. అలాగే వ్యతిరేకిస్తున్న పార్టీల్లో Congress, Sharad Pawar NCP, Samajwadi party, DMK, Uddhav Thackeray Shiv Sena, TMC, Akali Dal, MIM, IUML, RSP సహా మొత్తం 15 పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వ్యతిరేకంగా ఓటేశాయి. అయితే ఇప్పుడు జరుగుతున్న చర్చ వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ ద్వారా రాష్ట్రాలు అధికారాలను కోల్పోయి కేంద్రం ప్రాధాన్యత బాగా పెరిగిపోయి అది దేశంలో నియంతృత్వ పాలనకు దారితీస్తుంది అనేది ప్రధానంగా ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్న పాయింట్. లోక్సభలో జమిలి ఎన్నికల మీద జరిగిన 90 నిమిషాల చర్చలో అనుకూలంగా ప్రతికూలంగా హోరాహోరీగా వాదనలు జరిగాయి. ముందుగా నేను రెండు వైపుల నుంచి చెప్పే ప్రయత్నం చేస్తాను. అనుకూలంగా ఎలాంటి వాదనలు వచ్చాయి, వ్యతిరేకంగా ఎలాంటి వాదనలు వచ్చాయి. ముందుగా వ్యతిరేకిస్తున్న వాళ్ళ వాదన ఏంటి అంటే, రాజ్యాంగాన్ని మార్చి తీసుకొని రావడానికి ప్రవేశపెట్టిన ఈ జమిలి ఎన్నికల బిల్లులు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చేస్తాయి కాబట్టి అలా మార్చడము పార్లమెంటు కూడా సాధ్యం కాదు. బేసిక్ స్ట్రక్చర్ ని మార్చే హక్కు పార్లమెంటు కూడా లేదు కాబట్టి ఇది రాజ్యాంగానికి వ్యతిరేకము అనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన. అలాగే ప్రియాంక గాంధీ మాట్లాడుతూ ఈ బిల్లు దేశ సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధము అని చెప్పి వ్యతిరేకించారు.
Anti-constitutional bill. It's against the federalism of our nation, and we are opposing the bill.
జమిలి ఎన్నికలు సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీస్తాయి అని చెప్పి సమాజ్వాదీ పార్టీ ఎంపీ ధర్మేంద్ర యాదవ్ విమర్శిస్తే, రాష్ట్రాల శాసనసభలకు ఉన్న స్వతంత్ర ప్రతిపత్తిని ఇది హరిస్తుంది అని చెప్పి తృణమూల్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ ప్రశ్నించారు. ఒకేసారి ఎలక్షన్స్ అనేవి ఆచరణ సాధ్యం కావు అని చెప్పి డిఎంకే నేత టిఆర్ బాలు అంటే one nation one election రాష్ట్రాల స్వయం పాలన హక్కుని, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తుంది అని ఎంఐఎం ఎంపీ asaduddin owaisi తీవ్రంగా వ్యతిరేకించారు.
Sir, this bill violates the right to democratic self-government, which is part of Article 14, 19, violation of basic structure. States are not dependent on the union for the existence. This is the violation of federalism, sir.
అలాగే కేంద్రం కానీ మద్దతిస్తున్న పార్టీల వాదన ఏంటి అనే విషయానికి వస్తే, ఈ బిల్లు రాజ్యాంగ మూల స్వరూపానికి కానీ సమాఖ్య వ్యవస్థకు కానీ ఎలాంటి భంగం కలిగించదు అని చెప్పి ఆ బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వ్యతిరేకించిన ఎంపీలకు సమాధానం చెప్పారు. 1983 నుంచి కేంద్ర ఎన్నికల సంఘము తన వార్షిక నివేదికల్లో జమిలి ఎన్నికల కోసం సిఫార్సు చేస్తూ వచ్చింది. వివిధ కమిటీలు, స్థాయి సంఘాలు కూడా ఇదే రికమెండేషన్ చేస్తూ వచ్చాయి. ఈ ఇష్యూ 41 ఏళ్ల నుంచి పెండింగ్ లో ఉంది కాబట్టి జమిలి ఎన్నికలు మంచివే అనేది కేంద్రం వైపు నుంచి ఉన్న వాదన. కేంద్రం వాదన ఎలా ఉన్నప్పటికీ ప్రాంతీయ పార్టీలు ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉందా లేదా అని చూస్తే ఉంది అనే వాదనకే ఎక్కువ బలం చేకూర్చేలాగా దీన్ని అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. రెండు ఎన్నికలు ఒకేసారి జరిగినప్పుడు స్థానిక అంశాలు పక్కకు పోయి జాతీయ అంశాలే ప్రధాన ఎజెండాగా మారిపోతాయి. అంటే నేషనల్ ఎజెండా ప్రధానంగా ఈ జమిలి ఎన్నికలు జరిగేలాగా మారిపోతుంది అనేదైతే వాస్తవము. ఇలా జరుగుతుంది అనడానికి అతిపెద్ద ఎగ్జాంపుల్ గత మేలో లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్కి జరిగిన ఎన్నికల్ని మనం అర్థం చేసుకుంటే మనకు ఈజీగా తెలిసిపోతుంది. ఏపీ ఎలక్షన్స్లో బీజేపీ కూడా పోటీ చేసింది, కానీ కనీసం మేనిఫెస్టో కూడా, ఏపీకి సంబంధించిన మేనిఫెస్టోని బీజేపీ రిలీజ్ కూడా చేయలేదు. దేశమంతటికి కలిపి లోక్సభ ఎలక్షన్స్లో భాగంగా రిలీజ్ చేసిన మేనిఫెస్టోనే మా మేనిఫెస్టో, మేము సపరేట్గా ఇక్కడ మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు అని చెప్పి డైరెక్ట్గానే చెప్పింది.
I'm a national party. We released a national manifesto. There was no other party, regional party with us. We released it.
అలాగే కూటమికి సంబంధించి ఒక మేనిఫెస్టోని వాళ్ళు రిలీజ్ చేశారు. ఆ కూటమి మేనిఫెస్టోని చేతులతో పట్టుకోవడానికి కూడా అప్పుడు వేదిక మీద ఉన్న బీజేపీ ప్రతినిధి రిజెక్ట్ చేసి పక్కకుండిపోయారు. ఆ వీడియో అప్పట్లో వైరల్ కూడా అయింది, గుర్తుండే ఉంటుంది చాలా మందికి. అదే లోక్సభతో పాటు కాకుండా విడిగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహారు లాంటి రాష్ట్రాలకు ఎలక్షన్స్ జరిగినప్పుడు బీజేపీ ఆయా రాష్ట్రాలకు సపరేట్గా మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆయా రాష్ట్రాల అంశాలని ఆ మేనిఫెస్టోలో ప్రధానంగా చర్చించింది, ముందు పెట్టింది, హామీలు ఇచ్చింది. అంతెందుకు, తెలంగాణలో ఏపీ కంటే ముందుగా అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు మాత్రం బీజేపీ సపరేట్గా తెలంగాణకి ఏం చేసేది చెప్తూ సపరేట్ మేనిఫెస్టో రిలీజ్ చేసింది కదా. సో ఇక్కడే ఎంత తేడానో అర్థమైపోవట్లేదా? అంటే కలిసి ఎన్నికలు జరిగితే రాష్ట్రాల అంశాలు ఎలా పక్కకెళ్ళిపోతాయి, విడివిడిగా ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎలా రాష్ట్రాల సమస్యలు, రాష్ట్రాల ఎజెండా అనేది ప్రధానంగా చర్చకు వస్తుంది. ఎందుకంటే ఫైనల్గా గత 5 ఏళ్లలో మాకేం జరిగింది అని చెప్పి ప్రజలు డిసైడ్ చేసుకుని ఓటేయాలి అంటే రాష్ట్రాల కేంద్రంగానే ఎలక్షన్ అనేది జరిగినప్పుడు ఆ జడ్జిమెంట్ కరెక్ట్గా ఉంటుంది. ఒకేసారి ఎన్నికలు జరిగితే రాష్ట్రాల సమస్యలు కనీసం చర్చలో కూడా రావు. అలా రానప్పుడు ప్రాంతీయ పార్టీలకు ఎందుకు ప్రాధాన్యత ఉంటుంది? క్రమంగా ప్రాంతీయ పార్టీలు అనేవి ప్రజల దృష్టికోణంలో నుంచి పక్కకెళ్ళిపోతాయి. కేంద్రంలో ఉన్న జాతీయ పార్టీలు, అది బీజేపీ కానీ Congress కానీ, ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది, రేపొద్దున Congress అధికారంలోకి రావచ్చు. అప్పుడు Congress కి ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు బీజేపీకి ఎట్లా ఎక్కువ అనుకూలంగా ఉందో అలా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ వల్ల బీజేపీ, Congress లాంటి జాతీయ పార్టీలకే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది కానీ ప్రాంతీయ పార్టీలకి కాదు. క్రమంగా ప్రాంతీయ పార్టీలు కనుమరుగైపోవడానికి ఈ జమిలి ఎన్నికలు అనేవి కారణమవుతాయి అనేది ఇక్కడ ప్రధానంగా అర్థం చేసుకోవాలి. ఇది ప్రాంతీయ పార్టీలకు స్థానిక సమస్యలకు నష్టము అని చెప్పి అందుకే ప్రాంతీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు. దీన్నే మనం సింపుల్గా చెప్పాలి అంటే మళ్ళీ గతంలో ఎన్టీఆర్ చెప్పిన ఢిల్లీ రాజ్యము అని చెప్పి దీన్నే అంటారు. గతంలో వ్యవసాయ చట్టాలు రద్దు చేయడాన్ని కోరుతూ ఏడాది పాటు రైతులు ఆందోళన చేస్తే ప్రధాని narendra modi 2021 నవంబర్ 19న రైతులకు క్షమాపణలు చెప్పి మరి వాటిని ఎందుకు రద్దు చేశారు?
मैं आज देशवासियों से क्षमा मांगते हुए 3 कृषि कानूनों को वापस लेने का, रिपील करने का निर्णय लिया है।
రైతుల ఆందోళన సరైంది అని చెప్పి రియలైజ్ అయ్యి కాదు, 2022 ఫిబ్రవరిలో యూపీ, పంజాబ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎలక్షన్స్ వల్లే అప్పుడు రద్దు చేశారు. సో అప్పుడు ఎలక్షన్స్ లేకపోతే వ్యవసాయ చట్టాలని ఖచ్చితంగా బలవంతంగా రుద్దేవాళ్లే. అంతేకాదు, ఏ రాష్ట్రంలో ఎన్నికలున్నా సరే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, అంతకు 2-3 నెలల ముందు నుంచి పెట్రోల్ ఛార్జెస్ అస్సలు పెంచదు, గ్యాస్ ఛార్జెస్ పెంచదు, అలాగే టోల్ ఛార్జెస్ కూడా పెంచదు. ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే పెరగడాన్ని మనం చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. అదే ఒకేసారి ఎలక్షన్స్ అంటే ఇవేవి ఉండవు కదా, కేంద్రం ఏమనుకుంటుందో దాన్ని మాత్రమే అమలు చేస్తూ పోతుంది. ప్రజలకు జరిగే మేలేంటి అనే కన్సర్న్ ఉండదు. 5 ఏళ్ల టైం ఉంది కదా అని చెప్పి ఆ లోపు ఇష్టారాజ్యంగా అన్ని అమలు చేసుకుంటూ పోతుంది. బెంగాల్, బీహార్, యూపీ, తమిళనాడు ఇలా ఏ రాష్ట్రంలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినా కూడా ఆ రాష్ట్రాలకు భారీగా బడ్జెట్ కేటాయింపులు జరపడాన్ని కూడా మనం చూస్తున్నాం. అంతెందుకు, సార్వత్రిక ఎన్నికల్లో బలమైన ప్రాంతీయ పార్టీలుగా TDP, జేడీయూ మద్దతు బీజేపీకి అవసరమైంది. ఆ మద్దతు తీసుకున్నందుకు ఈ రెండు రాష్ట్రాలకి బడ్జెట్ కేటాయింపుల్లో కానీ మంత్రి పదవుల కేటాయింపుల్లో కానీ చాలా ఎక్కువ ప్రాధాన్యతను కేంద్రం ఇవ్వాల్సి వచ్చింది. ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే సరిపోదా? ప్రాంతీయ పార్టీల ప్రాధాన్యత ఇప్పుడు ఏ స్థాయిలో ఉంది, జమిలీ ఎన్నికల వల్ల ఎలా తగ్గిపోతుంది అని చెప్పి. ప్రాంతీయ పార్టీల ప్రాధాన్యత లేకపోతే రాష్ట్రాలకు ఇచ్చే ప్రాధాన్యత కేంద్రంలో ఉన్న అధికార పార్టీ సొంత ప్రయోజనాల్ని బట్టి మాత్రమే ఉంటుంది. అప్పుడు రాష్ట్రాల నాయకులు కేంద్రం కాళ్ళ కింద చెప్పుల్లాగా మారిపోవాల్సిన పరిస్థితి మళ్ళీ వస్తుంది. మరో ముఖ్యమైన అంశం ఏంటి అంటే, దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే 77% మంది ఓటర్లు ఏదో ఒక పార్టీనే చూస్ చేసుకుని ఓటేసే అవకాశం ఉంది అని చెప్పి పొలిటికల్ ఫైనాన్స్ రీసెర్చ్ సంస్థ IDFC సర్వేలో తేలింది. అదే అసెంబ్లీ ఎన్నికలు జరిగిన 6 నెలల తర్వాత కనుక లోక్సభ ఎన్నికలు జరిగితే ఆ పార్టీని ఎన్నుకునే అవకాశాలు 61% పడిపోతాయి అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. ఇవి మాత్రమే కాకుండా ఇంకా అనేక రకాల కన్ఫ్యూజన్స్, ప్రశ్నలు ప్రజల్లో ఉన్నాయి జమిలీ ఎన్నికల చుట్టూ. వాటిలో ఒకటి, జమిలీ ఎన్నికలు వచ్చాయనుకోండి, ప్రభుత్వం ఒకవేళ కూలిపోతే ఏం జరుగుతుంది అనేది ఒక అనుమానం. లోక్సభకు కానీ రాష్ట్రాల అసెంబ్లీలకు కానీ మెజారిటీ లేక హంగ్ ఏర్పడినప్పుడు కానీ, లేకపోతే కొద్ది రోజులకే రాష్ట్రంలో ఏదో ఒక ప్రభుత్వం కూలిపోయినప్పుడు కానీ ఏమవుతుంది? వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టేస్తారా? రాష్ట్రపతి పాలన పెట్టేస్తే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేదాకా, అంటే 1 year తర్వాత ప్రభుత్వం కూలిపోతే అప్పుడు రాష్ట్రపతి పాలన వచ్చేస్తుందా? ఆ మిగిలిన 4 ఏళ్ల పాటు రాష్ట్రపతి పాలన ఉంటుందా అనేది చాలా మందిలో ఉన్న చాలా పెద్ద సందేహం. కానీ అలా ఉండదు అని చెప్పి కేంద్రం స్పష్టంగా చెప్పింది, రాష్ట్రపతి పాలన పెట్టరు అలాంటప్పుడు. జమిలి ఎన్నికల మీద ఏర్పాటు చేసిన రామ్నాథ్ కోవింద్ కమిటీ ఈ సమస్యకు ఒక పరిష్కారం చెప్పింది. ఆ పరిష్కారం ఏంటంటే, మధ్యలోనే ఒక ప్రభుత్వం కూలిపోతే మళ్ళీ ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయి, వెంటనే ఎన్నికలు జరుగుతాయి. అయితే ఎన్నికల్లో గెలిచిన పార్టీ మిగిలిన 3 ఏళ్ల వరకే అధికారంలో ఉంటుంది. ఇది ఇంకా బాగా అర్థం కావాలి అంటే, చట్టసభలకు ఎన్నికైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కొన్నాళ్ళకు మరణించారనుకోండి, ఇప్పుడు మామూలుగా మరణిస్తే అప్పుడు ఏం జరుగుతుంది? బై ఎలక్షన్స్కి వెళ్తున్నారు కదా, బై ఎలక్షన్ పెడతారు. అలా కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఆ సభ ఎన్నాళ్ళు ఉంటుందో అన్ని రోజులు మాత్రమే ఆ పదవిలో కొనసాగుతారు, కానీ 5 ఏళ్ళు ఉండరు. సేమ్ అలాగే కేంద్రంలో ప్రభుత్వం పడిపోయినా లేకపోతే రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోయినా వెంటనే మళ్ళీ ఎలక్షన్స్ పెడతారు, మళ్ళీ కొత్త ప్రభుత్వం వస్తుంది. కానీ ఆ కొత్త ప్రభుత్వము మళ్ళీ ఎలక్షన్ జరిగేదాకా, అది 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా అప్పుడు దాకా మాత్రమే కొనసాగుతుంది. మళ్ళీ దేశమంతా ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు మళ్ళీ అక్కడ కూడా జరుగుతాయి. ఒకవేళ కేంద్రంలో ప్రభుత్వం పడిపోయినా కూడా మిగిలిన కాలానికే కొత్త ప్రభుత్వం కొనసాగుతుంది. అలా ప్రభుత్వం పడిపోయిన ప్రతిసారి మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తే ఇక ఒక దేశం ఒకే ఎన్నిక అనే ప్రాథమిక సూత్రానికే దెబ్బ తగిలినట్టు కదా అనే ప్రశ్న కూడా ఉంది. ప్రభుత్వాలు అలా కూలిపోవడాన్ని ఇక్కడ అరుదైన సందర్భంగా చూస్తున్నారు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ప్రజల్లో ఉన్న రెండో ముఖ్యమైన డౌట్ ఏంటంటే, ప్రతిపక్షాలు ఎందుకు అభ్యంతరం చెప్తున్నాయి దీని మీద? ప్రతిపక్షాలకు కూడా మంచిదే కదా వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు అనేది. So one nation one election అనేది ఇప్పుడు మనం కొత్తగా పిలుస్తున్నప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత 1952 నుంచి 67 దాకా 3 సార్లు లోక్సభ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. 1968లో 69లో కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలు 5 ఏళ్లు పూర్తి కాకముందే డిజాల్వ్ చేయడము, 1970లో లోక్సభ డిజాల్వ్ అవ్వడం వల్ల ఈ సైకిల్ అనేది బ్రేక్ అయింది. లేకపోతే ఆ సైకిల్ కొనసాగాల్సింది. అయితే ఇప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పట్లో జనాభా తక్కువ, రాష్ట్రాలు తక్కువ, ప్రాంతీయ పార్టీలు పెద్దగా లేవు, ఉన్నది Congress పార్టీ మాత్రమే. అందుకే అప్పట్లో ఆ పద్ధతి ఈజీగా నడిచింది. కానీ ఇప్పుడు 140 కోట్ల జనాభా, 28 రాష్ట్రాలు, 60కి పైగా గుర్తింపున్న ప్రాంతీయ పార్టీలు, లెక్కకు మించి చిన్నా చితకా పార్టీలు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఒకే ఎన్నిక నిర్వహించడము అనేది సమాఖ్య స్ఫూర్తిని ఘోరంగా దెబ్బతీస్తుంది. ఇదంతా కూడా వ్యవస్థల్ని కేంద్రీకృతం చేయడానికే అనే భావన ప్రాంతీయ పార్టీలో ఎక్కువగా పెరిగింది. అంతెందుకు, అమెరికాలో 37 కోట్ల జనాభా మాత్రమే ఉన్నప్పటికీ అధ్యక్ష ఎన్నికలు, రాష్ట్రాల ఎన్నికలు, స్థానిక ఎన్నికలు ఇవన్నీ కూడా ఒకేసారి ఏం జరగట్లేదు, అన్నీ వేరువేరుగా జరుగుతున్నాయి. ఇక మూడో అంశం, జమిలితో ఖర్చు ఏమైనా కలిసొస్తుందా? ఇప్పుడు పెడుతున్న ఎలక్షన్స్ కోసం పెడుతున్న ఖర్చు ఏమైనా తగ్గుతుందా అంటే, ప్రస్తుతం ఉన్న లెక్కల్ని బట్టి ఒకసారి ఎలక్షన్స్ నిర్వహించడానికి మొత్తము 10,000 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి ఈసీ చెప్తోంది అధికారికంగా. ఆల్మోస్ట్ 10,000 క్రోర్స్ అవుతుంది అని చెప్పి.
అదే సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ ప్రకారము 2024 లోక్సభ ఎన్నికల కోసమైన ఖర్చు అక్షరాల 1,35,000 కోట్లు. ఇది ప్రభుత్వం పెట్టిన ఖర్చు, రాజకీయ పార్టీలు పెట్టిన మొత్తం ఖర్చు. అయితే 2019లో ఈ ఖర్చు 55 కోట్లు మాత్రమే. అంటే 5 ఇయర్స్లో ఈ ఖర్చు ఆల్మోస్ట్ డబుల్ అయింది. 2019లో ఒక్కో ఓటు మీద మన దేశంలో 700 రూపాయలు ఖర్చు అయితే 2024లో అది 1400కు చేరుకుంది. అయితే ఈ ఖర్చు రెండు రకాలు. ఎలక్షన్ కమిషన్ అంటే కేంద్ర ప్రభుత్వం పెట్టే ఖర్చు, రాజకీయ పార్టీలు పెట్టే ఖర్చు అంటే అభ్యర్థులు పెట్టుకునే ఖర్చు. ఇదంతా మొత్తంగా చూడడం వల్లనే 1,00,000 కోట్లకు పైగా మనకి ఇక్కడ ఖర్చు కనిపిస్తుంది. కానీ ప్రభుత్వానికి అయ్యే ఖర్చు అంత ఉండదు. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించడానికి 10,000 కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది అనేది అంచనా. మన దేశంలో ఓటు హక్కు ఉన్న వాళ్ళు 97 కోట్లు, 100 కోట్లు అని అనుకున్నా కూడా ఎలక్షన్ కమిషన్కి అయ్యే ఖర్చు 10,000 కోట్లు కదా. అంటే ఒక్కో ఓటర్ మీద 5 ఏళ్లకు ఒకసారి 100 రూపాయలు ఖర్చు చేస్తుంది. ఏడాదికి 20 రూపాయలు మాత్రమే ఖర్చు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నిర్వహించే ఎలక్షన్స్ కోసము ఈ మాత్రం ఖర్చు పెట్టలేరా ప్రభుత్వాలు? ఈ మాత్రం ఖర్చు పెట్టలేవా? ఇదేమైనా పెద్ద ఖర్చా 100 రూపాయలు 20 రూపాయలు పెట్టడము అనేది ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కె నాగేశ్వర్ గారి వాదన.
140 crore people అంటే హార్డ్లీ 20 రూపాయలు మించి జరగదు. నేను ఏ లెక్క చూసినా కూడా ఇది లెస్ దెన్ 20 రూపీస్. ఇప్పుడు నాకు చెప్పండి, expenditure for conducting election is it a burden?
ఇక నాలుగో అంశం, ఇప్పుడున్న ఎన్నికలతో అభివృద్ధికి ఆటంకము. అంటే మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ పెడుతూ రావడం వల్ల అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ ఆగిపోతాయి. కాబట్టి వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ వస్తే అభివృద్ధి ఎక్కడ ఆగకుండా ముందుకు సాగుతుంది అనేది ఇంకొక బలమైన వాదన. సో ఇది నిజంగా వాస్తవం అంటే చీటికి మాటికి ఎన్నికలు నిర్వహిస్తే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చి అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. కాబట్టి జమిలి ఎన్నికల వల్ల అభివృద్ధికి ఆటంకం ఉండదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా వాదిస్తోంది. గత 5 ఏళ్లలో 800 రోజులు ఎలక్షన్స్ వల్ల పాలన స్తంభించిపోయింది అని చెప్పి కూడా బీజేపీ ఒక నంబర్ని కూడా ముందుకు తీసుకొని వచ్చింది. వాస్తవానికి ఆ వాదనలో కూడా పసలేదు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యమైన కార్యక్రమాలు ఏవి కూడా ఆగిపోవు. మన రాజకీయ నాయకులు ప్రచారంలో బిజీగా ఉన్నా కూడా ఐఏఎస్ అధికారులే పాలన చూస్తారు, వాళ్ళే పాలకులు అవుతారు అప్పుడు. కాబట్టి పనులన్నీ యథాతథంగా కొనసాగుతాయి. కేవలం ప్రజల్ని ప్రలోభ పెట్టేదానికి ప్రభుత్వం ఒకవేళ కొత్త పథకాలు ఏమైనా తీసుకొని రావాలి అంటే ప్రజలకి ఆశ చూపించి ఓటు వేయించాలి అని చెప్పి అధికార పార్టీలు అనుకుంటే అప్పుడు కోడ్ అడ్డంకిగా మారుతుంది. ఇది తప్ప అభివృద్ధికి ఎలక్షన్స్ ఏమాత్రం ఆటంకం కావు అని చెప్పి కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు అంటున్నారు.
Model code of conduct సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. You can reduce the period of elections. ఇవాళ 7 ఫేజెస్ లో ఎన్నికలు జరుపుతారు. ఎందుకు జరుపుతారు? మన దేశంలో స్టార్ క్యాంపెయినర్స్ ఒకరే ఇద్దరు ఉంటారు రాజకీయ పార్టీల కనుక, ఆ స్టార్ క్యాంపెయినర్స్ విస్తృతంగా ప్రచారం చేయాలి కనుక వారు ప్రచారానికి ఉపయోగపడేలా షెడ్యూల్ తయారు చేస్తారు. ఎవరు అధికారం ఉంటే వారు. ఒకవైపేమో జమిలీ ఎన్నికలు, అన్ని ఎన్నికలను ఒకేసారి జరుపుతామని చెప్తూ మరోవైపు జరగడానికి అవకాశం ఉన్న 4 రాష్ట్రాలను 2 ఫేజెస్ గా విడగొట్టాయి.
ఇక ఐదో అంశం, ఒకేసారి దేశమంతా ఎన్నికలు నిర్వహిస్తే లాజిస్టిక్స్ కలిసి వస్తాయా లేదా అనేది. మొన్న అక్టోబర్లో హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో, జార్ఖండ్లో, మహారాష్ట్రలో ఒకేసారి ఎన్నికలు జరగాలి. కానీ అలా మాకు సాధ్యం కాదు అని చెప్పి ఎన్నికల సంఘం చేతులు ఎత్తేసింది. వేరువేరుగా రెండు రెండు రాష్ట్రాలకు విడివిడిగా ఎలక్షన్స్ పెట్టింది. అందుకు ఈసీ చెప్పిన కారణం ఏంటో తెలుసా? 4 రాష్ట్రాల్లో ఒకేసారి ఎలక్షన్స్ పెడితే లాజిస్టిక్స్తో ఇబ్బందులు వస్తాయి, ఎలక్షన్ సిబ్బంది, ఈవీఎంలు, ఇతర ఏర్పాట్లు చేయడం ప్రాబ్లం అవుతుంది, కాబట్టి రెండేసి రాష్ట్రాల్లో పెడతాము, 4 రాష్ట్రాల్లో ఎలక్షన్స్ అంటే చాలా బర్డన్ అయిపోతుంది మాకు, అంత మేనేజ్ చేయలేము అని చెప్పి చెప్పింది. కేవలం 4 రాష్ట్రాల్లో ఎలక్షన్స్ నిర్వహిస్తేనే లాజిస్టిక్స్ని మేనేజ్ చేయలేము అని చెప్పి చేతులెత్తేస్తే దేశమంతా స్థానిక సంస్థలతో సహా మొత్తం ఒకేసారి ఎలక్షన్స్ నిర్వహించాలి అంటే అప్పుడు లాజిస్టిక్స్ పరిస్థితి ఏంటి? ఎలా నిర్వహించగలుగుతుంది ఎన్నికల సంఘము? ఒకేసారి ఎలక్షన్స్ పెడితే ఈవీఎంస్లో బ్యాలెట్ యూనిట్లే 46,75,000 కావాలి, కంట్రోల్ యూనిట్స్ 33,60,000 కావాలి, వీవీప్యాట్లు 36,62,000 కావాలి. వీటి కోసం ప్రతి 15 ఏళ్లకి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి ఈసీ ఇప్పటికే అంచనా వేసింది. ఈవీఎంలను భద్రపరచడానికి అదనంగా 800 వేర్ హౌజులు కావాలి, అదనంగా 13,60,000 పోలింగ్ బూతుల్ని ఏర్పాటు చేయాలి, 7 లక్షల మంది భద్రతా సిబ్బంది ఒకేసారి పనిచేయాల్సి వస్తుంది. ఆ స్థాయిలో లాజిస్టిక్స్ని సమకూర్చుకోవడం కూడా చాలా పెద్ద సవాలు. సో 4 రాష్ట్రాలకి ఎలక్షన్స్ నిర్వహించలేనప్పుడు ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున ఎట్లా నిర్వహిస్తారు అనేది ఇక్కడ ఈసీ చెప్పాలి. ఇక ఫైనల్గా చాలా ఇంపార్టెంట్, ఈ one nation one election bill పార్లమెంటులో నెగ్గుతుందా, ఆ ఛాన్స్ ఏమైనా ఉందా అంటే జమిలి ఎన్నికలు జరగాలి అంటే రాజ్యాంగంలో ఉండే కొన్ని ఆర్టికల్ సవరించాలి. అవి పార్లమెంటు గడువును నిర్దేశించే ఆర్టికల్ 83, రాష్ట్రాల అసెంబ్లీల పదవీ కాలాన్ని చెప్పే ఆర్టికల్ 172, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ఆర్టికల్ 324A, ఎన్నికల్ని రెగ్యులేట్ చేసే అధికారాన్ని పార్లమెంటుకు కల్పించే ఆర్టికల్ 327ని కూడా సవరించాల్సి ఉంటుంది. దీంతో పాటు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడానికి వీలుగా కొత్త ఆర్టికల్ని 82Aని రాజ్యాంగంలో చేర్చాల్సి ఉంటుంది. పార్లమెంట్లో ఇన్ని రాజ్యాంగ సవరణల బిల్లులు గట్టెక్కడము అనేది అంత ఈజీ కాదు. ఏ రాజ్యాంగ సవరణ బిల్లుకైనా సరే లోక్సభ, రాజ్యసభల్లో 2/3 మెజార్టీ కావాలి. 28 రాష్ట్రాల్లోనూ సగానికి పైగా రాష్ట్రాల అసెంబ్లీ మద్దతు తప్పనిసరిగా కావాలి. అట్లా చూసుకుంటే 543 సభ్యులున్న లోక్సభలో జమిలి ఎన్నికల బిల్లుకు మద్దతుగా 362 మంది అనుకూలంగా ఓటేయాలి. కానీ ఎన్డీఏ కూటమి బలము 293 మంది ఎంపీలు మాత్రమే. Congress నేతృత్వంలో ఇండియా కూటమికి 234 మంది సభ్యుల బలం ఉంది. బిల్లు పాస్ కావాలి అంటే ఇంకా 69 మంది సభ్యుల మద్దతు కావాలి. రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వానికి బలం లేదు. రాజ్యసభలో మొత్తం సభ్యుల సంఖ్య 245, 2/3 మెజార్టీ అంటే 163 మంది సభ్యులు అనుకూలంగా ఓటేయాలి. కానీ ఎన్డీఏ బలం 121 మాత్రమే. అంటే రాజ్యసభలో మరో 42 మంది ఎంపీల మద్దతు కేంద్ర ప్రభుత్వానికి కావాలి ఈ బిల్లు గట్టెక్కాలి అంటే.
ఇక స్థానిక సంస్థలన్నింటిలోనూ ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికే సగానికి పైగా రాష్ట్రాల అసెంబ్లీలు ఈ బిల్లును ఆమోదించాలి. ఇది బీజేపీకి పెద్ద కష్టం కాదు, ఎందుకంటే మొత్తం 19 రాష్ట్రాల్లో బీజేపీ దాని మిత్రపక్షాలే అధికారంలో ఉన్నాయి కాబట్టి. అయితే మొదట్లో చెప్పాను కదా, మళ్ళీ చెప్తానని, లోక్సభలో డిసెంబర్ 17వ తేదీన ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు జేపీసీకి అప్పగించడానికి ముందు ఓటింగ్ జరిగినప్పుడు బీజేపీ ఎంపీలే, దాంట్లో నితిన్ గడ్కరీ కూడా ఉన్నారు. నితిన్ గడ్కరీ సహా మొత్తం 20 మంది ఎంపీలు సభకు రాలేదు ఆ రోజు. ఇది అధికార బీజేపీకి ఆందోళన కలిగించే అంశం. ముందుగా ఖచ్చితంగా సభకు రావాలి అని చెప్పి విప్పు కూడా జారీ చేశారు. విప్పు జారీ చేసినా కూడా రాలేదు అంటే ఏమని అర్థం చేసుకోవాలి? ఈ బిల్లు మీద ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేశారు. జేపీసీలో ఇటు ప్రతిపక్షాలు ఉంటాయి, ఇటు అధికార పక్షం ఎంపీలు ఇద్దరూ ఉంటారు. ఒకవేళ బీజేపీలో ఉండే వాళ్ళే దీన్ని వ్యతిరేకిస్తే అప్పుడు మిగిలిన పార్టీల మద్దతు ఎలా బీజేపీకి దొరుకుతుంది?
They may even have a majority in terms of the composition of the JPC. But to pass it as a constitutional amendment, you need two-thirds majority that they very clearly don't have.
ఈ బిల్లు పాస్ చేయించేంత బలం బీజేపీకి లేదు అని చెప్పి Congress పార్టీ ఇప్పటికే విమర్శిస్తోంది. One nation one election కలని సాకారం చేసుకోవడానికి ప్రధానమంత్రి narendra modi, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజకీయంగా ఎలాంటి ఎత్తుగడలు వేస్తారు అనే దాన్ని బట్టి ముందు ముందు ఈ బిల్లు ఎలా ముందుకొస్తుంది, ఎలా ఎలక్షన్స్ దాకా వస్తుంది అనేది ఆధారపడి ఉంటుంది. అయినా సరే 2029లో ఎట్టి పరిస్థితుల్లోనూ one nation one election జరిగే అవకాశమే లేదు. మరి ఎప్పుడు జరుగుతుంది? ఇవన్నీ దాటుకొని వస్తే అప్పుడు కూడా 2034లో మాత్రమే సాధ్యమవుతుంది. అంటే ఇంకా 10 ఏళ్ల తర్వాత మాత్రమే వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ లోకి దేశం వెళ్తుంది. అప్పుడు అదేలా ఎందుకు అంత టైం పడుతుంది అంటే, ఈ బిల్లు చట్టంగా మారిన తర్వాత ఫస్ట్ లోక్సభ ఏర్పడే రోజును రాష్ట్రపతి అపాయింటెడ్ డేగా నోటిఫై చేస్తారు. అంటే ప్రతిసారి కూడా అప్పుడు ఎలక్షన్స్ జరగాలి. ఆ రోజు తర్వాత అన్ని అసెంబ్లీల టైం పీరియడ్ లోక్సభతో పాటే ముగుస్తుంది అని అర్థం అట్లా నోటిఫై చేయడం అంటే. ఆ తర్వాత లోక్సభ అసెంబ్లీల ఎన్నికలన్నీ కూడా ఒకేసారి జరుగుతాయి. ఒకవేళ లోక్సభ గానీ అసెంబ్లీలు గానీ ముందే రద్దయిపోతే ఈ 5 years లోపే మిగిలిన ఎంత టైం ఉంటుందో ఆ టైం పీరియడ్ కి మాత్రమే ఎలక్షన్స్ జరుగుతాయి అని చెప్పి బిల్లులోనే ఉంది. అదే ఇందాక చెప్పాను కదా, బై ఎలక్షన్స్ లాగా అనమాట. అందువల్ల జమిలి విధానం అనేది 2029 సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆచరణలోకి వస్తుంది. ఉదాహరణకు 2029 మేలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ఏర్పడే 19వ లోక్సభ ఫస్ట్ సిట్టింగ్ తేదీని రాష్ట్రపతి అంటే జూన్ 1గా నిర్ధారించి దాన్ని నోటిఫై చేశారు అని అనుకుందాము. అసెంబ్లీలన్నీ ఆ లోక్సభతో పాటే ముగుస్తాయి. దీనివల్ల ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం ఈ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. 2004 నుంచి కూడా వాటి ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో పాటు జరుగుతున్నాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. సో 2029, 2034లో కూడా అదే విధానం కొనసాగుతుంది ఆ రాష్ట్రాలకి. కానీ తెలంగాణ, రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వీటికి 2028 నవంబర్ డిసెంబర్లోనే ఎలక్షన్స్ జరుగుతాయి. 2029లో ఏర్పడే 19వ లోక్సభ కాల పరిమితి 2034 మేలో ముగుస్తుంది. 2033లో జరిగే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు 2034 లోక్సభ ఎన్నికలకు మధ్య 6 నెలల కాల వ్యవధి ఉంటుంది. ఆ 6 నెలల కాలానికి మాత్రమే రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా. 2028 మే జూన్ నెలల్లో జరిగే కర్ణాటక, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ లాంటి రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు 2033 మే జూన్లలో ముగుస్తాయి. 2034లో జరిగే లోక్సభ ఎన్నికలతో వీటికి ఏడాది వ్యవధి ఉంటుంది కాబట్టి ఆ ఏడాది కాలానికి అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తారా, లేకపోతే అక్కడ 1 ఇయర్ పాటు, అంటే తెలంగాణలో 6 నెలలు రాష్ట్రపతి పాలన విధించేలాగా అక్కడ 1 ఇయర్ పాటు రాష్ట్రపతి పాలన కిందికి తీసుకొని వస్తారనే చూడాలి. సో దీంతో ఎలా చూసినా కూడా కొన్ని రాష్ట్రాలకి రాష్ట్రపతి పాలన విధించి డేట్స్ అడ్జస్ట్ చేసినా కూడా 2034 లోపు ఎట్టి పరిస్థితుల్లోనూ వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ లోకి దేశం వెళ్లే అవకాశం ప్రస్తుతానికైతే లేదు. ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ మీద ఉన్న లేటెస్ట్ పరిస్థితి. దీని ద్వారా మీకు చాలా ఇన్పుట్స్ అందాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో సజెస్ట్ చేశాను కదా, ఫ్రీగా ఏఐ టూల్స్ నేర్చుకోవాలి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నేర్చుకోవాలి అంటే ఫస్ట్ 1500 మెంబర్స్ ఫ్రీగా నేర్చుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ ని నేను డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసి చూడండి. మన ఛానల్లో ఉండే ఇలాంటి కాంటెంట్ నచ్చితే కనుక ఈ ఛానల్ కి సపోర్ట్ చేయాలి అంటే కనుక జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి మీరు సపోర్ట్ చేయొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.